నమస్కారం. తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిగా ఇవాళ మీ అమ్మాయిగా మన ఊరు వచ్చాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు అందరికీ ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళని మంచిగా సమానంగా చూసే పార్టీ ఏదైనా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ. వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు చాలా ఇబ్బందులకు లోనయ్యారు. ఈ 5 ఏళ్లు వాళ్ళ పరిపాలన చూసాము. గతంలో తెలుగుదేశం పార్టీ పరిపాలన కూడా మీరు చూశారు. నిత్యావసరాలకు పెరిగిన ధరలు, కరెంటు ఛార్జీలు, పన్ను ఆస్తు అన్నిటితో మహిళలు, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సాటి మహిళగా నాకు వాళ్ళ కష్టాలు తెలుసు. ప్రజా సంక్షేమ పాలన కావాలన్నా, అభివృద్ధి పాలన కావాలన్నా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించుకోవాలి. మీరంతా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని నన్ను నమ్మి మీ ఇంటి అమ్మాయిగా గెలిపించండి. సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను.